నా అన్నయ్య మెగాస్టార్ శ్రీ Chiranjeevi గారు, వదిన గారు, అలాగే నా నిర్మాత రాయల్ చరణ్ నాకు ఒక మంచి సినిమాని డైరెక్ట్ చేసే అదృష్టాన్ని నాకు కలగజేశారు అన్నయ్య. ఇక్కడికి వచ్చిన అన్నయ్య అభిమానులకి, మొత్తం మెగా ఫ్యామిలీ అభిమానులందరికీ నా నమస్కారాలు. ఒక్క నిమిషం నేను ఒక్క మాట ఎమోషనల్గా మీతో చెప్పాలనుకుంటున్నాను, ఒకే ఒక మాట. సరే, ఈ సినిమాలో యాక్ట్ చేసిన టెక్నీషియన్స్ అందరి పేర్లు మీకు తెలియాలి, చెప్పాలని నేను అనుకున్నాను, కానీ వినే మూడ్లో మీరు లేరు. అన్నయ్య నన్ను ఒక సరైన దారిలో మా నాన్నగారి తర్వాత నా సినిమాలన్నీ మా నాన్నగారు కరెక్ట్ చేసేవారు. ఆ తర్వాత నన్ను సరైన దారిలో పెట్టి మా నాన్నగారు చేసిన లోని లోటు పెద్దన్నయ్య రూపంలో మీరు నాకు తీర్చారు. చాలా సంతోషం. Thank you, thank you very much. ఈ జనాన్ని చూసి తిరుపతి ఎప్పుడో సభలో, అన్నయ్య సభలో ఎప్పుడో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూశాను. Thank you. మీ అందరికీ ఒక దర్శకుడిగా, ఒక ప్రేక్షకుడిగా, అన్నయ్య అభిమానిగా ఒక హామీ ఇస్తున్న సినిమా సూపర్ డూపర్ హిట్. ఏమైతే అన్నయ్య సినిమాలో కోరుకుంటారో అవన్నీ ఈ సినిమాలో ఉంటాయి. ఎక్స్ట్రాడినరీ హిట్ అవుతుంది. Thank you, thank you very much.